ఈరోజు మన మండల అధ్యక్షుడు అన్నవరం శేషిరెడ్డి అన్న ఆధ్వర్యంలో, గతంలో మన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీలు చెప్పినారో అది ఫస్ట్ నిన్న ప్రమాణ స్వీకారం అయ్యగానే ఐదు వాగ్దానాల మీద సంతకాలు పెట్టడం జరిగింది. ఫస్ట్ సంతకం వచ్చేసి మెగా డిఎస్సి మీద 6,500 చిల్లర మీద నిన్ననే 16,600 చిల్లర మీద డిఎస్సి మీద ఫస్ట్ సంతకం చేయడం అనేది. తర్వాత పెన్షన్స్ అయితే ఏదైతే మాట్లాడినామో నెలకు 4,000 పెన్షన్ పెంచి ఇస్తామని చెప్పినారు. తర్వాత ఆ 3 నెలలది ఒక 1,000 1,000 పెంచి తర్వాత ఈ ఒక 4,000 అంటే మొత్తం 7,000 పెన్షన్స్ రేపు 1వ తారీఖు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత అలాగే land title act ఎప్పుడైతే రద్దు చేస్తామని చెప్పినారో దాని మీద కూడా సంతకం చేయడం జరిగింది నిన్న. కాబట్టి ఈ మండల తరపు నుంచి, మన ప్రజల తరపు నుంచి ఈ అవకాశం ఇచ్చిన నాకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.